Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా. అనుకోని పరిణయం సీజన్ టూ రాకీ❤జశ్విక భాగం ఇరవై నాలుగు. నువ్వు కష్టపడకూడదని మీ వారు నీకోసం కారుని ఏర్పాటు చేస్తే సంతోషించాలి కానీ ఏడుపు ఎందుకు? బుగ్గలు నొక్కుకుంది దీపు. నీకు అలా అనిపిస్తోందా? నాకేంటి మరోలా అనిపిస్తోంది ఆలోచనగా అంది జస్వి. నీకేమనిపిస్తోంది? ముందుకు నడుస్తూ ఉన్నది కాస్త ఆగి ఆమెను చూసింది దీపు. చెప్పడానికి తటపటాయించింది జస్వి. మరేం పర్వాలేదు చెప్పు, నేనేమీ అనుకోను. ఆమె ఫీలింగ్ ఏమిటో చెప్పమని బలవంతపెట్టింది దీపు. మా ఆయన నన్ను ఎందుకో అనుమానిస్తున్నారు. ఎందుకు ఏంటి అనేది నాకు తెలియదు. అందులో భాగంగానే ఈ కారు ఏర్పాటు అని నేను అనుకుంటున్నాను అంటుంటే జస్వి ముఖం నల్లగా మాడిపోయింది. అవునా? చెప్పలేనంత ఆశ్చర్యం దీపు ముఖంలో తొంగిచూసింది. హుం తల నిలువునా ఆడించి ముందుకు కదిలింది జస్వి. ఆమె చెప్పింది విని కాసేపటి వరకు తేరుకోలేకపోయింది దీపు. ఆమె తేరుకునేసరికి జస్వి కారు ఎక్కి కూర్చుంది. ఆమె జస్వి అని పిలిచేలోపు కారు ముందుకు కదిలింది. తన స్కూటీ స్టార్ట్ చేసుకుని ఆలోచనల నడుమ ఇల్లు చేరింది దీపు. బిజినెస్ మీటింగ్ ముగించుకుని బయటికి వెళ్తున్న రాకీని చూసి రాకీ వెయిట్ అంటూ పిలిచాడు అదే మీటింగ్కి వచ్చిన చక్రవర్తి. ఏంటి అన్నట్టు చూశాడు అతన్ని. నీతో కొద్దిగా మాట్లాడాలి అన్నాడు చక్రవర్తి. నాతోనా? విస్మయంతో కళ్ళు చిన్నవి చేసి అతన్ని చూశాడు రాకీ. అవునని తల పంకించాడు చక్రవర్తి. ఏంటో చెప్పు అతనితో మాట్లాడడం ఇష్టంలేని వాడిలా పొడిగా అన్నాడు రాకీ. అలా వెళ్ళి కూర్చుని మాట్లాడుకుందాం. కాఫీ షాపులోకి దారి తీశాడు చక్రవర్తి. అతన్ని అనుసరించాడు రాకీ. కాఫీ ఆర్డర్ పెట్టాక ఇప్పుడు బిజినెస్ విషయాలు మాట్లాడే మూడ్లో లేను. నేను చాలా టైర్డ్గా ఉన్నాను. ఏదన్నా ఉంటే రేపు ఫ్రెష్గా మాట్లాడుకుందాం. ఇదో నేను ఈ హోటల్లోనే స్టే చేశాను. నన్ను అక్కడ కలువు అన్న రాకీ తను స్టే చేసిన హోటల్ అడ్రస్ చెప్పాడు. కాదని అదోలా నవ్వాడు చక్రవర్తి. మరి? విసుగ్గా చూశాడు రాకీ. అతనికిప్పుడు ఇతరులతో మాట్లాడాలని లేదు. అంతేకాదు అతనికి జస్విని చూడాలని, ఆమెతో మాట్లాడాలని మనసు లాగింది. అందుకే త్వరగా రూమ్కి వెళ్ళాలి అనుకున్నాడు. ఏదైనా ఇంపార్టెంట్ విషయమేమో అనుకుని అతను పిలవగానే వచ్చాడు. అతడు కాదు అనడంతో విసుక్కున్నాడు. ఇంతలో కాఫీ వస్తే తాగుతూ విషయమేమిటో చెప్పండి అన్నాడు. మీకు పెళ్ళి అయిందట కదా? సైడ్ స్మైల్ ఇచ్చాడు చక్రవర్తి. వయసు వచ్చాక పెళ్లి చేసుకోవాలి కదా! ఇది ఒక పెద్ద మ్యాటరా? అన్న అతడు చక్రవర్తిని చురుగ్గా చూశాడు. అందరి విషయంలో కాదు కానీ నీ విషయంలో పెద్ద మ్యాటరే కదా? ఈసారి కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు చక్రవర్తి. ఒళ్ళు మండింది రాకీకి. నువ్వు ఈ విషయం గురించి మాట్లాడడానికైతే ఇక నేను వెళ్తాను లేచి నిలబడ్డాడు అతడు. అరే అలా కోపగించుకుంటే ఎలా? అసలు విషయం చెప్పనేలేదు. కూర్చో అతని చెయ్యి పట్టి లాగాడు చక్రవర్తి. ఇలాంటి సొల్లు మాటలు అయితే నేను వినను. నువ్వు తీరుబడిగా ఉన్నావేమో నాకవతల బోలెడు పనులున్నాయి తన చేతిని ఫోర్సుగా వెనక్కి తీసుకున్నాడు రాకీ. నేను చెప్పేది కూడా నీకు చాలా ఇంపార్టెంట్ విషయమే ఈసారి అతనిని చూసి కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు చక్రవర్తి.
రాకీ కనుబొమ్మలు ముడిపడ్డాయి. కూర్చుని చెప్పమన్నట్టు చూశాడు. అతడు తన సెల్ ఫోన్లో ఒక ఫోటో చూపించాడు. అది చూసి రాకీ కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. అతని చేతిలో నుండి ఫోన్ లాక్కొని మరీ చూశాడు. ఈ ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది? బేస్ వాయిస్తో అతన్ని అడిగాడు. వాయిస్ తగ్గించు రాకీ! లేదంటే నీ పరువు పోతుంది ఆ కాఫీ షాపులో ఉన్న మనుషుల్ని చూపించాడు. కోపాన్ని అణుచుకొనడానికి గట్టిగా కళ్ళు మూసి తెరిచాడు రాకీ. ఆ తర్వాత అతడేదో చెప్పాడు. ఇదంతా నీకెలా తెలుసు? ఆవేశాన్ని బలవంతంగా అణుచుకున్నాడు రాకీ. ఎలాగో అలా తెలిసిందిలే వ్యంగ్యంగా అన్న అతడు సైడ్ స్మైల్ ఇచ్చాడు. నాకు తెలుసు ఎవరు చెప్పి ఉంటారో మనసులో అనుకున్న రాకీ. నువ్వు చెప్పేది ఏదీ నిజం కాదు. ఎవరో ఏదో చెబితే నిజమని నమ్మి నన్నిలా నిలదీయడానికి నీకెంత ధైర్యం? దీని పర్యవసానం ఏమిటో ఆలోచించకుండా నువ్వీరోజు ఇలా నాతో మాట్లాడావ్. దీనికి నువ్వు పనిష్మెంట్ అనుభవించి తీర్తావ్. అలాగే నీకు చెప్పిన ఆ వెధవ కూడా కోపంతో అని లేచి వెళ్తూ వెనక్కి తిరిగాడు. నా లైఫ్లో ఏం జరుగుతుందని ఆలోచించే బదులు నీ లైఫ్లో ఏం జరుగుతోంది? మీ ఇంట్లో ఏం జరుగుతోంది? అది తెలుసుకో ముందు. నీలాగా నీ గురించి, నీ ఫ్యామిలీ గురించి చెప్పడం ఏమంత పెద్ద విషయం కాదు. నీ బ్రతుకు చిట్టా విప్పడానికి నాకెంతో సేపు పట్టదు చిటికలో విప్పేస్తాను. కానీ అలా చేయడం నాకిష్టంలేదు. మరొకరి వ్యక్తిగత జీవితంలో తలదూర్చడం నాకు నచ్చదు. అందుకే నీలాగా నేను మాట్లాడడం లేదు. ఇక మీదటైనా నా విషయంలో ఒళ్ళు దగ్గర పెట్టుకో వేలు చూపించి బేస్ వాయిస్తో అతన్ని హెచ్చరించిన రాకీ వడివడిగా నడుచుకుంటూ వెళ్ళాడు. అలా వెళ్తున్న అతన్ని గుటికలు మింగుతూ టిష్యూ పేపర్తో చెమట తుడుచుకుంది. తుడుచుకున్నాడు రాకీ. రూమ్కి వచ్చిన రాకీ షవర్ కింద నిలబడ్డాడు. బిజినెస్ మీటింగ్ సక్సెస్ అయినందుకు కలిగిన సంతోషమంతా అతని మాటలతో ఆవిరైంది. అంతేకాదు జస్వి మీద ఉన్న అతని ఫీలింగ్స్ అన్నీ మారిపోయాయి. మరి ఆమె మీద కోపం, ద్వేషం మొలకెత్తింది. ఆమెకు కాల్ చేయాలి అన్న ఆలోచన అతనిలో అంతరించింది. ఫ్రెష్ అప్ అయి వచ్చిన అతడు వెళ్ళి బార్ కౌంటర్లో కూర్చున్నాడు. మరుసటి రోజు ఎప్పటిలా ఆఫీస్కి వచ్చింది జస్వి. కానీ ఇంతకు ముందున్న ఉత్సాహం ఆమెలో ఇప్పుడు లేదు. రాత్రి నిద్రపోలేదా? డల్ గా కనిపిస్తున్నావ్? ప్రోగ్రాం అయ్యాక కాఫీ బ్రేక్ తీసుకున్న జస్వితో మాట కలిపింది దీపు. అవునే ఎందుకో రాత్రి నిద్ర పట్టలేదు పెదవి విరిచింది జస్వి. శ్రీవారు గుర్తుకు వచ్చి ఉంటారు. ఇక ఈ శ్రీమతికి నిద్ర ఎలా వస్తుంది అంటూ ఆమెను కంటి కొసతో చూసింది దీపు. జస్వి కోపగించుకుంటుందేమో అనుకుంది దీపు. కానీ ఆమె హమ్ భారంగా నిట్టూర్చింది. అలా రాత్రంతా జాగారం చేసే బదులు గుర్తుకు వస్తే కాల్ చేసి మాట్లాడలేకపోయావా అన్నది. ఎదురుగా ఉంటేనే మాట పెదవి దాటదు. ఇక ఫోన్ చేసి మాట్లాడడం కూడానా దీర్ఘం తీసింది జస్వి. ఎందుకే నీకంత భయం? ఇలా భయపడుతూ అతనితో ఎంతకాలం కాపురం చేస్తావ్? ప్రశ్నార్థకంగా ఆమెను చూసింది దీపు. తెలియదని భుజాలు కదిలించింది జస్వి.
తను కూడా నీలాగా నాలా ఒక మనిషి పులేమీ కాదు నిన్ను తినేయడానికి. నువ్వు కాస్త ఈ పిరికితనం తగ్గించుకో. ఎదురుగా వున్నప్పుడు భయపడ్డంలో అర్ధముంది. కానీ ఫోన్లో మాట్లాడ్డానికేంటి? ధైర్యంగా మాట్లాడొచ్చుగా? ఇక మీదట నువ్వు మీ వారితో మాట్లాడాలి అనుకున్నది మాట్లాడేసెయ్. విన్న తర్వాత తను కోపగించుకుంటే పట్టించుకోకు. మెల్లిగా నీ మాటలు అతనికి అలవాటు అవుతాయి. నువ్వు మాట్లాడితేనే కదా నీ మనసేమిటో అతనికి తెలిసేది. అప్పుడే కదా మీ మధ్య చనువు ఏర్పడుతుంది. నువ్వు భయం అంటూ మీ వారిని దూరం పెడితే ఆ దూరం ఎప్పటికీ అలాగే వుండిపోతుంది. ఎందుకు చెప్తున్నానో అర్ధం చేసుకో అంది దీపు. ఊ తల ఆడించింది జస్వి. ఈవినింగ్ ఆఫీసులో నుండి బయటికి వచ్చేసరికి దూరంగా గేటు ముందు క్యాబ్ కాకుండా రాకీ కారు వుండడం చూసి షాక్ అయింది జస్వి. ఈయన అప్పుడే వచ్చేశారా? మనసులో అనుకోకుండా పైకి అనేసింది. నీలాగే మీ వారికి నిద్రపట్టి వుండదు కొంటెగా కన్నుకొట్టింది దీపు. ఆ మాటకి ఉదయం నుండి ముడుచుకుని వున్న ఆమె ముఖం సంతోషంతో వికసించింది. అంతేనంటావా? దీపుని చూసి నవ్వింది ఆమె. అంతే అన్నట్టు కనురెప్పలు మూసి తెరిచింది దీపు. దాంతో ఆమెను వదిలేసి జస్వి తన అడుగులు వేగంగా కదిపింది. మొగుడు వచ్చాడని తెలియగానే నన్ను పట్టించుకోకుండా ఎలా వెళ్తుందో చూడు పళ్ళు నూరుకుంది దీపు. అతడు డ్రైవింగ్ సీట్లో అలాగే కూర్చుని వుండడం చూసి ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి ఎక్కి కూర్చుంది ఆమె. చెప్పిన టైమ్ కన్నా త్వరగా వచ్చేశారు? అతన్ని చూసి చిన్నగా నవ్వింది జస్వి. అతడు అవునని సమాధానం చెప్పలేదు. మౌనంగా, గంభీరంగా వున్నాడు రాకీ. వెళ్ళిన పని కాలేదేమో అనుకున్న జస్వి ఇక అతనిని పలకరించలేదు. మౌనంగా రోడ్డు చూస్తూ కూర్చుంది. కాసేపటికి అనుమానం వచ్చి మన ఇంటికి వెళ్ళే రూట్ ఇది కాదు కదా? కంగారుపడింది. అతడు ఆమెను సీరియస్ గా చూశాడు తప్ప ఆమె అడిగినదానికి ఆన్సర్ చెప్పలేదు. మనం ఇంకెక్కడికైనా వెళ్తున్నామా? టెన్షన్ పడుతూనే అడిగింది జస్వి. ఇంతలో కారు ఆగింది. అతడు కారు దిగడం చూసి ఎక్కడికి వచ్చాం? అంటూనే ఆమె కూడా దిగింది. అతడేమీ మాట్లాడలేదు. ఆమె చెయ్యి పట్టుకుని పార్కులోకి తీసుకెళ్తుంటే హమ్మయ్య ఇప్పటికైనా ఈయనకి నాతో కాస్త టైమ్ స్పెండ్ చేయాలి అనిపించినట్టుంది. అందుకే ఇలా పార్కుకు తీసుకుని వచ్చారు మనసులో అనుకుని సంబరపడింది జస్వి. అదేమీ వీకెండ్ కాకపోవడం వల్ల పార్కులో జనాలు అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు అన్నట్టుగా వున్నారు. ఉన్న ఆ కొద్దిమందికి దూరంగా తీసుకెళ్ళాడు రాకీ. అక్కడున్న బెంచ్ మీద తను కూర్చుని ఆమెను కూర్చో అన్నట్టు చూశాడు. ఆమె ఒద్దికగా కూర్చుంది. సూర్యుడు ఇందాకే అస్తమించడం వల్ల ఇంకా దాని తాలూకు వెలుతురు ఆకాశం మీద కనబడుతూనే వుంది. గూటిని చేరడంలో వెనకబడిన పక్షులు రెక్కలార్చుకుంటూ తమ గూటి వైపు వెళ్తున్నాయి. పార్కులోని పనివాళ్ళు మొక్కలకు నీళ్ళు పెడుతూ వుండడంతో నీళ్ళతో తడిసిన మట్టి వాసన వర్షం వచ్చినప్పటి మట్టివాసన్ని తలపించింది. ఆ వాతావరణమంతా ఆమె మనసుకు ఎంతో హాయినిచ్చింది. అతనికి కాస్త దూరంగా కూర్చుని వున్న ఆమె అతనికి దగ్గరగా జరిగింది.
నెక్స్ట్ ఏం జరగబోతోందో ఊహించిన ఆమె అతని చేతిని తన చేతిలోకి తీసుకుని ఏంటి స్పెషల్? ఈరోజు నన్నింత మంచి ప్లేస్కి తీసుకుని వచ్చారు? అతన్ని చూసి హ్యాపీ స్మైల్ ఇచ్చింది. ఆమె మాటతో గంభీరంగా ఉన్న అతని ముఖం మరింత గంభీరంగా మారింది. ఆమె చేతిలో ఉన్న తన చేతిని విసురుగా వెనక్కి లాక్కున్నాడు రాకీ. ఒక్కసారిగా ఉలిక్కిపడింది జస్వి. ఆమె మాటతో గంభీరంగా ఉన్న అతని ముఖం మరింత గంభీరంగా మారింది. ఆమె చేతిలో ఉన్న తన చేతిని విసురుగా వెనక్కి లాక్కున్నాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడింది జస్వి. కంగారుపడుతూ ఏమైందండీ? అతన్ని అడిగింది. నువ్విక మారవా? కోపంగా ఆమెను చూశాడు అతడు. నేనేం చేశాను? మీ చెయ్యి పట్టుకున్నాను. అది కూడా తప్పేనా? దీపూ అన్న మాటలు గుర్తుకు తెచ్చుకుని కాస్త ధైర్యంగా సమాధానమిచ్చింది జస్వి. అతని దవడ కండరం బిగుసుకోగా కళ్ళు చిన్నవయ్యాయి. నేనేం అడుగుతున్నాను? నువ్వేం చెప్తున్నావ్? అతని స్వరంలో బేస్ పెరిగింది. మీరు అడిగిందే కదా నేను చెప్పాను మూతి తిప్పింది జస్వి. నటించకు జస్వీ అత్యంత గంభీరంగా వినవచ్చిన అతని స్వరానికి ఆమె వెన్ను ఝల్లుమంది. ఉలికిపాటుగా అతనిని చూసింది. అతడు ప్రేమతో కాదు కోపంతో తీసుకుని వచ్చాడు అన్న విషయం ఆమెకిప్పుడు అర్థమైంది. ఏదేదో ఊహించుకుంటూ పార్కులోకి అడుగుపెట్టిన ఆమె మనసిప్పుడు బాధతో చిన్నబోయింది. నేనేం చేశాను? ఆ చెప్పేదేదో తిన్నగా చెప్పండి. ఆమె కళ్ళు చెమ్మగిల్లగా కంఠం రుద్ధమైంది. ఇదిగో ఇది చేశావ్ అంటూ తన ఫోన్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఒక ఫోటో చూపించాడు అతడు. క్యాజువల్ గా చూసిన ఆమె కళ్ళు ఆ ఫోటోను చూడగానే పెద్దవయ్యాయి. గబుక్కున అతని చేతిలో నుండి ఫోన్ లాక్కుని మరీ చూసింది. ఇది నేనేనా? తనలో తాను అనుకున్నట్టు అన్నది. కాక? అతడు వెటకారమాడాడు. డౌట్ అనుకుంది మనసులో. ఆ ఫోటోని పట్టి పట్టి పరీక్షించి మరీ చూసింది. ఆ ఒక్కదాన్నే ఏం చూస్తావ్? ఇంకా అలాంటివి చాలా వున్నాయ్. స్క్రీన్ తిప్పుతూ చూడు కనిపిస్తాయ్ మరోసారి వెటకారమాడాడు రాకీ. ఆమె స్క్రీన్ జరుపుతూ గబగబా చూసింది. వాటిని చూస్తుంటే ఆమెకు తల తిరిగింది. అందులో ఉన్నది తను అనుకుంటే ఆమెకు నమ్మబుద్ధి కాలేదు. ఇది నేను కాదు ఫోన్ని గబుక్కున అతని చేతిలో పెట్టింది. మరి నేనా? అతడు సైడ్ స్మైల్ ఇచ్చాడు. ఊహూ అందులో ఉన్నది అమ్మాయి అయితే మీరు ఎలా అవుతారు? అమాయకంగా అన్నది. మరీ అంత ఇన్నోసెంట్ ఫేస్ పెట్టకు జస్వీ. ఇది నువ్వేనని నాకు తెలుసు. నీకు తెలుసు తన చూపుడు వేలిని ఆమె ఎదమీద గుచ్చుతూ అన్నాడు. ఊహూ తల అడ్డంగా ఆడిస్తూ నేను కాదు. నాలా ఉన్న తను ఎవరో అంది జస్వి. అది నువ్వే. నటించకు అన్న అతని మాట కొట్టేలా వచ్చింది. కాదని చెబుతూ కంగారుపడింది జస్వి. అతడు ఆమెను అలాగే తీక్షణంగా చూశాడు. నేను నిజం చెప్తున్నాను అండీ. నన్ను నమ్మండి తన గొంతు కింద ఉన్న స్కిన్ పట్టుకుంది జస్వి. నమ్మనని తల అడ్డంగా ఆడించాడు అతడు.
ఆమెకు రోషం పొడుచుకొని రాగా మీరు నమ్మండి నమ్మకపోండి అది మాత్రం నేను కాను. ఎందుకంటే అలాంటి డ్రెస్సులు నేనెప్పుడూ వేసుకోలేదు. ఇది నిజం కావాలంటే పిన్నిని ఇంకా నా ఫ్రెండ్ని అడగండి వాళ్ళు ఇదే చెప్తారు అంది. ఓ పిల్లికి ఎలుక సాక్ష్యమా? ఆమెను ఎగతాళి చేశాడు రాకీ. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.